గట్టిగా
రైట్ రైట్ రైట్. చిన్న గణేష్ భాయ్
రాస్తారా ఐదు లీటర్ పాలు. ఈరోజు నల్గొండ పట్టణ మాస్టర్ ప్లాన్ సుమారు పది సంవత్సరాల పదకొండో సంవత్సరం పదకొండు సంవత్సరం పట్టింది మాస్టర్ ప్లాన్ రూపకల్పనకు. దాన్ని మనకు జీవో రూపంగా మనకి నిన్న ఇరవై ఎనిమిదో తారీఖున మాకు అందించిన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అలాగే ఈ మాస్టర్ ప్లాన్కి మొత్తం పర్ఫెక్ట్గా అయితందుకు మా అందరిని ముందు ముందుంచి ఎప్పుడప్పుడు కలెక్టర్లు అధికారులతో మాట్లాడి కమిషనర్ గారితో, డిటీసీపీ గారితో ఎంతో ఈ వన్ ఇయర్ల ఎలక్షన్ నాలుగేళ్ళు నాలుగు నెలలు పోయిన మంత్రి గౌరవ మంత్రి గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు వారు వారు అనుకున్నది డెవలప్మెంట్ అంటే పట్టణానికి ఎలా చూపించాలను వారు ఈ మాస్టర్ ప్లాన్ ద్వారా మనకు జీవో ఇప్పించడం జరిగింది. మాస్టర్ ప్లాన్ అనేది పంతొమ్మిది వందల ఎనభై ఏడులో నల్గొండ మాస్టర్ ప్లాన్. ఆ రోజు యాభై నాలుగు వేల జనాభాతోటి సుమారు లక్ష పదివేల పాపులేషన్ తోటి ఉన్న నల్గొండ ఎనభై ఏళ్ళు అయింది మాస్టర్ ప్లాన్. ఆ రోజు ఈ ఆర్జాలాబాయ్, మర్రిగూడెం, గంధవారిగూడెం, కేశరాజుపల్లి, మామిళ్ళగూడెం, చెర్లపల్లి ఇవన్నీ మనకు మున్సిపాలిటీలు లేవు. అయినా పట్టణంలో ఎనభై ఏళ్ళ మాస్టర్ ప్లాన్ ప్రకారం ఇక్కడ అన్ని పొలాలే ఉండే. సో ఇప్పుడున్న ముప్పై రెండు ముప్పై మూడు ఇంకా మొత్తం అగ్రికల్చర్ జోన్, పద్దెనిమిది పంతొమ్మిది గ్రీన్ బెల్ట్ జోన్, ఆల్రెడీ రవీంద్రనగర్లో కూడా కొద్ది గ్రీన్ బెల్ట్ ఉంది, చర్చ్ కాంపౌండ్లో కూడా గ్రీన్ బెల్ట్ ఉంది, అలాగే ఎస్పీ గారి ఇంటి పక్క కూడా గ్రీన్ గ్రీన్ బెల్ట్ ఉంది, అలాగే దేవరకొండ రోడ్డు మొత్తం గ్రీన్ బెల్ట్ జోన్లు ఉంది. సెమీ మాస్టర్ ప్లాన్ల industrial zone, commercial zone, residential zone, semi public zone, park zone, institute zone, industrial zone, ఇలా జోన్లు ఉంటాయి. ఇన్ని జోన్లు వంద పర్సెంట్ మాస్టర్ ప్లాన్లో తలా ఒక్కొక్క దానికి ఒక పర్సెంటేజ్ ఉంటుంది. ఆ పర్సెంటేజ్ పంతొమ్మిది వందల ఎనభై ఏడు అయింది, ఇరవై ఏళ్ళు ఫోర్స్ ఇరవై ఏళ్ళు ఉంటుంది. రెండు వేల ఏడులో మాస్టర్ ప్లాన్ మన అయిపోయింది. కొత్త మాస్టర్ ప్లాన్ మూడు సుమారు నాలుగు నుంచి ఐదేళ్ళు పడుతుంది. రెండు వేల పన్నెండులో అప్పుడు తెలంగాణ ఎస్టేజ్ నడుస్తుంది. రెండు వేల పద్నాలుగులో మా కౌన్సిల్ మళ్ళీ కాంగ్రెస్ పార్టీ చైర్మన్ బొడ్డుపల్లి లక్ష్మి ఆరు రోజులు ఉన్నప్పుడు సెల్ నల్గొండ మున్సిపాలిటీ అమృత్ నల్గొండ మున్సిపాలిటీ సెలెక్ట్ అయింది. అలా నల్గొండ తెలంగాణలో ఉన్న ఏడు మున్సిపల్ సెలెక్షన్ అయ్యాయి పైలట్ ప్రాజెక్ట్. కానీ పద్నాలుగు నుంచి పదిహేను దాకా కొత్తగా వచ్చిన టీఆర్ఎస్ కూడా పట్టించుకోకపోతే బడ్జెట్ లేకుంటే రెండు వేల పదిహేనులో దాన్ని అమృత్ వందగా టేకప్ చేశారు. అమృత్ వంద టేకప్ చేసి ఇక్కడి నుంచి మా దగ్గర ఏసీపీ స్థాయి అధికారిని డిప్లే చేసి హైదరాబాద్ పంపిస్తే ఆ అధికారి అటే పోయింది. మళ్ళీ ఇట్లా మాస్టర్ ప్లాన్ రాలే. సుమారు దాదాపు పదేళ్ళు ఎంతోమంది పిల్లలు అమెరికాకు పోతందుకు లోన్ తీసుకుందంటే గ్రీన్ బెల్ట్ జోన్లో ఇబ్బందులు జరుగుతున్నాయి. మనకు తెలిసింది ఏంటంటే మనకు తెలుసు, మనకు అందరికీ తెలుసు, హైదరాబాద్ రోడ్డు మొత్తం కమర్షియల్ నడుస్తుంది, రామగిరి మొత్తం కమర్షియల్ నడుస్తుంది, బస్ స్టాండ్ అన్నీ కూడా ఈ రోజు వరకు కూడా రెసిడెన్షియల్ జోన్లే ఉన్నాయి. దానికి ఏమవుతుందంటే రెసిడెన్షియల్ జోన్ కడితే ఏంటంటే కమర్షియల్ కడితే మనకు ట్యాక్స్ వంద పర్సెంట్ ఎక్స్ట్రా పడుతుంది, వెయ్యి ఉంటే రెండు వేలు పడుతుంది. మేము పర్ఫెక్ట్గా ఇది హైదరాబాద్ రోడ్డు కమర్షియల్ చేసుకుంటా ఏవైతే అరవై ఫీట్లు ఎనభై ఫీట్లను మిక్స్డ్ జోన్లో పెట్టుకుంటా, మిక్స్డ్ జోన్లో మిక్స్డ్ జోన్లో ఏమైందంటే మన అవసరం ఉంటే రెసిడెన్షియల్ ఆయనకు ఇంకా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అనుకుంటున్నాను, నాలుగు నెలల జీతం ఉండదు. డిసెంబర్ నెల జీతం జనవరి జనవరిలో పడాలి. కానీ అది ఎస్టీఓ చెక్ ఇచ్చినాం. ఎందుకంటే ఇరవై ఎనిమిది కోట్లు ఏదైతే స్టాంప్ డ్యూటీ మేము తీసుకొచ్చుకున్నాం వాపస్. గత ఆరు ఏడు ఎనిమిది సంవత్సరాల నుంచి స్టాంప్ డ్యూటీ వేయకుండా మున్సిపాలిటీని అస్తవ్యస్తం చేసిన ఆయన మాట్లాడుతుండు. వాస్తవానికి ఇరవై ఐదు కోట్లు మేము మా అకౌంట్లోకి ఇస్తే ఇమ్మటే అయిపో. మేము ఎస్టీఓ చెక్ ఇచ్చేసరికి అది ఓవర్ ఇట్లా ల్యాప్స్ అయింది. దాన్ని నిన్న పాస్ చేపించి మొన్న పాస్ చేసి అకౌంట్లో పడే ఇక్కడున్న మున్సిపాలిటీ చూసే విలేకరులకు వీళ్ళందరికీ తెలుసు. కానీ లేనిపోని అబాండాలు వేసి నల్గొండకు పోతే నాలుగు నాలుగు నెలల జీతాలు రాలే, ఈ మాటలు తెలుసుకోని మాటలు. ఎవడో పక్క కింద ఇచ్చేటోళ్ళకు చదువు రాదు, వాళ్ళకు తెలియదు మున్సిపాలిటీ పరిస్థితి. మున్సిపాలిటీ మేము వాళ్ళు ఇవ్వలేని ఏరియా జీతాలు పెంచారు. పంతొ రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది జీతాలు పెంచి ఏరియాస్ పెండింగ్ పెట్టిండు. ఆ ఏరియాస్ కూడా క్లియర్ చేసి అకౌంట్లో ఇస్తున్నాం, చెక్ ఇచ్చేసినాం. చెక్ పాస్ కూడా రెండు మూడు రోజులు ఏరియల్స్ కూడా పాత ఏరియల్స్ సుమారు పద్దెనిమిది నెలల ఏరియల్స్ వాళ్ళకు ఎవ్రీ సంవత్సరం ఇలాగనే బట్టలు అవి మున్సిపాలిటీ పిఎఫ్ ఈపీఎఫ్ మీరు కట్టేందుకు కూడా నేను కట్టించిన వచ్చి పెండింగ్ పెడితే ఈపీఎఫ్ పిఎఫ్ కూడా మేము గౌరవ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు సూచన మేరకు ఎలాంటి తప్పులు జరగకుండా మీరు ఇలా విధంగా అబద్ధాలు వేస్తే మీరు ఏ మీరేందో అని కూడా చెప్తాం బయటికి. అది తప్పది, నిజం నిజం మాట, తప్పు జరగదు చెప్పండి. ఇక్కడ మున్సిపల్ విలేకరులు.